హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వెన్స్డే వ్లాగ్ అనమాట. అంటే వెన్స్డే థర్స్డే తీద్దాం అనుకున్నా కానీ చాలా పెద్దదైపోయిందండి. ఇది వెన్స్డేది, థర్స్డేది నేను నెక్స్ట్ వ్లాగ్ ఇంకో వ్లాగ్ అయితే పెడతాను. ఇదైతే ఫస్ట్ పొద్దున్నే పనులన్నీ చేసేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్కి రైస్ అలాగే చామందుంపల పులుసు అనేది చేశాను అనమాట. ఇది రెసిపీ షార్ట్స్లో అయితే పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. ఇంకా వేడివేడి అన్నము అలాగే చామందుంపలు వేసుకొని తినేసాం అనమాట. ఫుల్గా తినేసాయి. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని అయితే మిగతా పని అంతా మొదలుపెట్టాను అనమాట. అంటే గురువారం నేను దివ్య పూజ మొదలుపెట్టానని చెప్పాను కదండి. దానికి సంబంధించిన పూజకి ముందు నేను ఇల్లు ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటి అనేది ఈ వ్లాగ్ అనమాట. ఇంకా అంట్లన్నీ క్లీన్ చేసుకుంటాకైతే వచ్చేసానమాట. కాసేపు రెస్ట్ తీసుకొని అయితే నేను వంటింట్లోకి వచ్చానండి. ఎందుకంటే చెప్పాను కదా నిన్న వ్లాగ్లో బాగా నీరసంగా ఉంటుంది, నా వల్ల అవ్వట్లేదు అనేసి. అందువల్ల అయితే నేను కాసేపు కూర్చొని కాసేపు రెస్ట్ అయితే తీసుకొని పనులన్నీ నిదానంగా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా అంట్లు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ముందు కిచెన్ అనేది క్లీన్ చేసేసుకుంటున్నానండి. మార్నింగ్ ఇల్లు ఊడ్చేసాను కాబట్టి మళ్ళీ ఒకసారి ఇల్లు ఊడ్చుకొని తుడుచుకుంటే అయిపోతుంది పని. అయితే అసలు ఆ పూజ ఏదన్నా చేసుకునే ముందు అసలు ఎంత వరకు ఉండిద్దండి, కొంచెమే అనుకుంటాం కానీ చేసే కొందికి వస్తానే ఉంటుంది. ఇంకా చాలా అలసిపోయాను అనమాట. నైట్ అయితే 9 అలాగ అయిపోయింది అనమాట పని అంతా అయ్యేసరికి. ఇంకా మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ అయితే చేశారండి. ఒక్కదాన్నే అయితే చేసుకోపోదును, అసలు మా హస్బెండ్ కూడా చాలా వరకు హెల్ప్ చేశారనమాట. ఫ్యాన్ అవి తుడిచి అవి కూడా క్లీన్ చేసి పెట్టారనమాట. అంతే, ఎందుకంటే నాకు ఫ్యాన్లు అవి అందవు కదా, దాని గురించి అయితే మా హస్బెండ్ అవన్నీ చేశారు. ఇంకా మీరు ఏం టిఫిన్ చేశారు ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది అయితే థర్స్డే అనమాట. దోశ వేసుకొని తిన్నాము. ఈరోజు మా అల్లుడు వస్తాడండి. అంటే ఫ్రైడే వ్లాగ్లో మీకు తెలుస్తుంది. మా అల్లుడైతే వస్తున్నాడు, మేనల్లుడు. అంటే మీరు వ్లాగ్స్లో ఆల్రెడీ చూసారు, రీల్స్లో చూసారు. ఆ బుడ్డోడు అయితే వస్తున్నాడు అనమాట. ఫ్రైడే వ్లాగ్లో కానీ సాటర్డే వ్లాగ్లో కానీ కనిపిస్తూ ఉంటాడు, చూడండి. అయితే ఇంకా దోశలకైతే పోసాను. ఇంకా దోశల పప్పు అదంతా నానిపోయింది. ఇంకా అదంతా 2-3 సార్లు అయితే కడిగేసుకొని అది కూడా రుబ్బేసుకుందామని చెప్పేసి అయితే నేను 2-3 సార్లు అయితే కడిగేసుకుంటున్నాను. నేను నానబెట్టేటప్పుడే 1కి 2 సార్లు కడిగేసి నానబెట్టుకుంటానండి. ఇంకా మళ్ళీ తెల్లగా కనుక నీళ్ళు వస్తే ఆ నీళ్ళని మళ్ళీ పారబోసి ఇంకో 2-3 సార్లు అయితే వాష్ చేసుకుంటాను పప్పుని. అన్నిసార్లు క్లీన్ చేస్తే కానీ నాకు సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అయితే కొంచెం వాటర్ అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. మొన్న మిక్సీ అయితే పాడైపోయింది, అంటే మిక్సీ జార్లు పాడైపోతే వెళ్ళి చేయించుకొస్తే 200 తీసుకున్నారండి. 2 జార్లు కలిపి, బుడ్డ జారుకైనా పెద్ద జారుకైనా ఒకటే కాస్ట్ అంట. ఇంకా 200 పెట్టి చేయించాము. ఇంకా పర్లేదు, బాగానే నలుగుతుంది ఇప్పుడు పప్పు అయితే. ఇంకా 3 బ్యాచెస్ అయితే వేసాను అనమాట. 3 బ్యాచెస్ అయితే సరిపోయింది. ఒక్కోసారి అయితే 4-5 బ్యాచ్లు కూడా వేసిన రోజులు అయితే ఉన్నాయి. కాబట్టి ఇంకా 2-3 బ్యాచ్లు అయితే అయ్యాయి. ఇంకా రుబ్బేసుకొని అంట్లు కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం వాటర్, అలాగే ఎప్పటికప్పుడు నాకున్న ఓసిడి మీ అందరికీ తెలిసిందే, చేయగడుక్కుంటానే ఉంటాను, మళ్ళీ పెడతానే ఉంటాను చెయ్య. అది చూసారా ఎన్నిసార్లు క్లీన్ చేసి మళ్ళీ ఇంకా పప్పు రుబ్బుకున్నాను కదా, అదంతా మళ్ళీ పక్కకు పెట్టేసి ఆ బాక్స్ మళ్ళీ అంట్లు అనేది క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడు అంట్లు అప్పుడు క్లీన్ చేసేసుకుంటే తర్వాతగా తోముకుంటానికి ఏమి ఉండవు కదా, అప్పుడు హ్యాపీగా ఉంటుంది. లేకపోతేనా మళ్ళీ మనం తిన్నాయి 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 మళ్ళీ ఉంచిని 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 షింక్ నిండిపోయిద్ది అనమాట. అందు గురించి అయితే నేను ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానే ఉంటాను. మీకు నా బ్లాగ్స్లో మ్యాక్సిమం క్లీనింగ్ ఉంటుంది, లేకపోతే అంట్లు తోముకుంటాం, కిచెన్ క్లీనింగ్ ఏ ఉంటుంది కదండి. మీకు అది నచ్చుతుందా లేకపోతే ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే Instagram అకౌంట్ కూడా ఫాలో అవ్వండి అబ్బా. మనది janu_sai అని ఉంటుంది. Instagram లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ప్లీజ్ చెక్ చేయండి ప్లీజ్. అలాగే షార్ట్స్ కూడా నేను ఓన్ వాయిస్తో రికార్డ్ చేసి పెడుతున్నాను, అవి కూడా చూడండి, వాటికి కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా. అలాగే మీరు చేసే సపోర్ట్ చాలా హ్యాపీగా ఉంది, చాలా thank you so much అండి. ఇంకా దాని తర్వాత ఇంకా షింక్ అదంతా తోమేసుకున్నాం కదా, తోమేసుకున్న తర్వాత పూజ సామానం కూడా కడిగేసుకుంటున్నాను అనమాట. రేపు పూజ చేసుకోవాలని చెప్పేసి మొత్తం క్లీన్ చేసుకొని బాత్ చేయడానికి వెళ్ళిపోదామని చెప్పేసి అలా చేస్తున్నాను అనమాట. దీంట్లోనే పూజా బ్లాగ్ కంటిన్యూ చేద్దాం అనుకున్నా కానీ దగ్గర దగ్గరగా 40 మినిట్స్ అయితే వచ్చేసింది. అందుకని మొత్తం కట్ చేసేసాను అనమాట వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు. కాబట్టి మీరు నెక్స్ట్ బ్లాగ్ కూడా చూస్తే నేను పూజా విధానం ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ఇంకా కొత్త స్క్రబ్బర్ తీసుకొని అదంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఇంకా వైపర్తో మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. అక్కడ వాటర్ అదంతా ఉంటే అది కూడా మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను నా వ్లాగ్లో చెప్పాను కదండి నైటీల గురించి ఏమనుకోవద్దని, ప్లీజ్ అలా ఏమి అనుకోబాకండి.
ఎవరి పర్సనల్ వాళ్ళకు ఉంటాయి కదా, మళ్ళీ దాని గురించి కూడా మళ్ళీ నెగిటివ్గా తీసుకెళ్తారు, దాని గురించి అయితే చెప్తున్నాను. ఇంకా కడుక్కున్నవన్నీ మళ్ళీ ఒక క్లాత్ తీసుకొని ఫ్రెష్ క్లాత్ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. మొత్తం తుడుచుకుంటే ఏంటంటే మరకలు పడకుండా ఉంటాయి, కొంచెం ఆరితే బాగుంటాయి అన్నమాట, షైనింగ్గా ఉంటాయి. అది అయిపోయిన తర్వాత చూసారా ఎంత క్లీన్గా ఉన్నాయో. ఇంకా అది ప్లేట్ మీద నల్లగా ఉన్నది ఏంటంటే ధూప్ స్టిక్ అనమాట. అది అలాగా కరిగిపోయి అట్లా అయ్యింది ప్లేటు. ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసాను. అసలు ఎంత చెమట అది ఎలా పడుతుందంటే స్నానం చేసి వచ్చాను అప్పుడే, అయినా కానీ చెమటలు పడతానే ఉన్నాయి. ఇంకా రేపు పూజ సామాను అవన్నీ తీసి నేను మళ్ళీ పూజ చేసుకుంటాం అయితే లేట్ అయిపోయిద్ది. అందుకని అయితే ఇక్కడ అదే చెప్తున్నాను, పూజ సామాను అంతా తీసి ఒకసారి కింద పేపరు ఆ ఫ్లవర్స్ అవన్నీ తీసేసి పేపర్లు మార్చేయాలి అనేసి చెప్తా ఉన్నాను. అయితే చెప్పే అయిపోయిన తర్వాత పూజ సామాను అంటే దేవుడి పటాలు అవన్నీ తీసి ఆ పేపర్లు అవన్నీ తీసేస్తున్నాను అనమాట. ఫ్లవర్స్ అవన్నీ అవి తీసేసి కొత్త పేపర్లు అయితే వేసుకుంటాను. అది పూజ అంతా దులిపేసి మళ్ళీ కొత్త పేపర్లు అయితే వేసుకుంటాను. నేను బొట్టులు అయ్యి మంత్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ పెడతానండి. పీరియడ్స్ కనుక వస్తే పీరియడ్స్ అయిపోయిన తర్వాత 6వ రోజు కానీ 7వ రోజు కానీ అన్నీ తీసి అన్నీ క్లీన్ చేసుకొని అప్పుడు బొట్లు మళ్ళీ పెట్టుకుంటాను అనమాట. ఇంట్లో మొత్తం పుణ్యవాచనం చేసుకొని చేసుకుంటాను. ఇంకా పేపర్లు కూడా వేసేసుకుంటున్నాను. మాది కొంచెమే ప్లేస్ అనమాట. నా దగ్గర ఏమో బోల్డ్ పటాలు ఉంటాయి, కంజెస్టెడ్గా ఉంటుంది. ఇంకా ఏం చేస్తాము, ఉన్నదే అడ్జస్ట్ అయిపోవాలి కదా, అలాగే ఉంది నా పరిస్థితి కూడా. కాబట్టి ఇంకా బాబా గారి పూజది అదంతా అన్నీ అక్కడ సర్దుకుంటా ఉన్నాను. ముందు ఆంజనేయ స్వామి, తర్వాత మా ఆయాసం వచ్చేస్తుందండి, ఏమనుకోబాకండి. అయితే వెంకటేశ్వర స్వామి, అలాగే శివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అన్నపూర్ణేశ్వరి, అలాగే కనకదుర్గమ్మ, సాయిబాబా, వెంకటేశ్వర స్వామి బొమ్మ, ఆవు దూడ ఇలా అన్నీ పెట్టుకుంటా ఉన్నాను. కింద విఘ్నేశ్వరుడు. నేను కాయిన్స్ అనేవి దేవుడి దగ్గర పెట్టుకుంటానండి. 1 రూపీస్ కాయిన్స్ కానీ 2 రూపీస్ కాయిన్స్ కానీ అట్లాగా పెడతా ఉంటాము. నా దగ్గర ఉన్నప్పుడల్లా దాంట్లోనే వేస్తూ ఉంటాము. అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా గంట మీద నందీశ్వరుడు అవన్నీ ఉంటారు కాబట్టి నేను శివుడి దగ్గర అయితే ఆ గంట అవన్నీ పెట్టేస్తూ ఉన్నాను. సాయిబాబా పుస్తకం ఏమో సాయిబాబా బొమ్మ పక్కన పెట్టేసుకుంటున్నాను.
దాని తర్వాత మా ఆయన రుద్రాక్షలు అవి వేసుకుంటారనమాట. ఆ రుద్రాక్షలు అవి కూడా ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర అయితే పెట్టేసుకొని దీపారాధన కుందులు హారతి ఇచ్చేది అదంతా పెట్టేసుకొని ఇంకా టేబుల్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఎలా ఉంది ఏంటనేది రేపు వ్లాగ్లో అయితే చూడండి, అలంకరిస్తే ఎలా ఉంది ఏంటని. ఇంకా దాని తర్వాత ధూప్ స్టిక్స్ అవి వెలిగించేసుకొని దండం అవి పెట్టేసుకొని ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాం మేము. ఇంకా దోసపిండి రుబ్బాను కదండి, ఇంకా అయ్యే వేసేసుకుంటున్నాము. అన్నం వండుకొని మళ్ళీ తినే అంత ఓపిక నాకు లేదని చెప్పేసి ఇంకా అట్లయితే ఫాస్ట్గా అయిపోతాయి అని అయితే నేను అట్లయితే వేసేస్తున్నాను. ఆ అంట్లు అవన్నీ ఇంకా మార్నింగ్ అయితే తోముకున్నానండి. మార్నింగ్ ఎలాగో 5కి లెగుస్తాను కదా అని చెప్పేసి అవి అట్లాగే ఉంచేసాను. ఎందుకంటే నేను అప్పటికే బాగా అలసిపోయాను అనమాట. ఇంకా అవన్నీ తోమే ఓపిక నాకు లేక ఇంకా ఏమి తోమకుండా అట్లాగే ఉంచేసాను. చట్నీ అది చేశాను. అలాగే మీకు ఇంకో చట్నీ చూపిస్తా అన్నాను కదా, అది మా ఆయన ఫోన్లో రికార్డ్ అయ్యింది, అందుకనైతే నేను షూట్ అయితే చేయలేదు, ఏమనుకోబాకండి. అంటే షూట్ చేసాం కానీ ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయట్లేదు అనమాట. జస్ట్ ఏం లేదండి, మీరు పండుమిరపకాయ పచ్చడి పోపు పెట్టుకుంటారు కదా, ఆ పచ్చడిలో కొంచెం పెరిగేసి మిక్స్ చేసేయండి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది దోశల్లోకి.
రేపటి వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వమాకండి, చాలా బాగుంటుంది. నేను ఎలా చేసుకుంటున్నాను పూజ అది కూడా చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.